బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. కాబట్టి దేవుణ్ణి ప్రేమి ప్రేమించటం ద్వారా దేవుడు మనలను తప్పించేవాడు. దేవుణ్ణి ప్రేమించటం మనకు అది క్షేమకరం. దేవుణ్ణి ప్రేమించటం మన హృదయాలకి నెమ్మది కలుగజేసేదిగా ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి ప్రేమించేవాడు మొట్టమొదటిగా లోకములో చెడుతనాన్ని విసర్జిస్తాడు. లోకములో ఉన్నటువంటి చెడుతనాన్ని అతడు మరి దూరం పెడతాడు. యోనా గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో మనం చూసినట్లయితే మరి చెడుతనం మానుకొనుము, చెడుతనం మానాలి, చెడుతనం మాని జీవించవలసినటువంటి వారమై ఉన్నాము. యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో అతడు చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి చెడుతనాన్ని మనము విసర్జించవలసినటువంటి వారము. ఇంకా ఆదికాండం ముప్పై ఏడు రెండులో మనం చూస్తే మనలో చెడుతనం ఉండ రాదు, ఉండకూడదు, మనలో చెడుతనం అనేది ఉండకూడదు అని బైబిల్లో రాయబడుతూ వచ్చింది. కాబట్టి దేవుణ్ణి ప్రేమించువాడు మరి చెడుతనాన్ని మరి చెడుతనాన్ని విసర్జించేటువంటి వ్యక్తిగా ఉంటాడు. దేవుణ్ణి ప్రేమించువాడు చెడుతనానికి దూరంగా ఉంటాడు. తర్వాత రెండోదిగా మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం చూస్తే కోపము అతడు మానుకుంటాడు. కాబట్టి దేవుని ప్రేమించేవాడు కోపము నుంచి దూరంగా ఉంటాడు. తర్వాత ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తే ఆత్రపడి కోపపడే లక్షణం దేవుణ్ణి ప్రేమించువాడికి ఉండదు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించబద్దులమై ఉన్నాము. దేవుణ్ణి ప్రేమించి లోకంలో ఉన్నటువంటి ఈ యొక్క మాలిన్యతలను మనము దూరం చేసుకోవాల్సినటువంటి వారు. దేవుని యొక్క సారూప్యత, దేవుని యొక్క మరి ఆ యొక్క మనస్సు, దేవుని యొక్క విధానాలు మన యొక్క జీవితంలోనికి రావాలి. కాబట్టి వచ్చు నిమిత్తమై ఆ సర్వేశ్వరుడు భూమి మీదకు వచ్చాడు. ఆయన విధానాలు ఏమై ఉన్నాయో సమస్త మానవాళికి తను ప్రకటిస్తూ వచ్చాడు. తన విధానాలు చెబుతూ వచ్చాడు, చూపించినాడు, ఆయన పాటించి చూపిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయనను మనం ప్రేమించబద్ధులమై ఉన్నాము. తర్వాత యాకోబు రాసిన పత్రికలో నరుని కోపము ఇరవై అధ్యాయం, దేవుని చిత్తాన్ని నెరవేర్చలేదు, దేవుని యొక్క నీతిని నెరవేర్చలేదు అని రాయబడుతూ వచ్చింది. దేవుని నీతిని మనము జరిగించ జరిగించాలి అని అంటే ఆ ప్రభువు ఎలాంటి నెమ్మది కలిగినటువంటి విధానం ఆయన చూపిస్తూ వచ్చినాడు అనేది మనము గ్రహించాలి. ఆయనలో కోపము లేదు. ఆయన ప్రేమించే నైజం కలిగినటువంటి వాడిగా మనకి కనిపిస్తాడు. కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమించబద్ధులమై ఉన్నాం. మూడోదిగా మనం చూసినట్లయితే కీడు చేయుట మానవలసినటువంటి వారు. చూడండి, అక్కడ మనం చూస్తే సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూసినట్లయితే కీడుకు ప్రతి కీడు చేసేదనని అనుకోకూడదని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఎవరో ఏదో చేస్తూ వచ్చారో అని దానికి మరలా మనము కీడు చేయాలనుకోవటం సరైనటువంటిది కాదు. ఒకటో దెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చూస్తే కీడునకు ప్రతి కీడు ఎవడైనాను చేయవద్దు అని రాయబడుతూ వచ్చింది. ఇంకా మనం చూసినట్లయితే ఒకటో పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే కీడు కీడుకు ప్రతి కీడైనను చేయక దీవించుడు అని రాయబడుతూ వచ్చింది. దీవించే లక్షణం మనలో ఉండాలి. మనకి ఎవడన్నా కీడు చేసినా సరే వారిని దీవించవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి, ఒకటో సమూయేలు రాసిన సమూయేలు రాసిన పత్రిక ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూస్తే ఇక్కడ శత్రువుని కూడా మా శత్రువుకు కూడా మనము కీడు చేయకూడదు అని రాయబడుతూ వచ్చింది. అదే మాట మరోసారి కూడా రాయబడుతూ వచ్చింది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగవ వచనంలో మరి నీ శత్రువుతో సహా వాడికి కూడా కీడు చేయవద్దని బైబిల్ గ్రంథం సెలవిస్తూ వచ్చింది. కాబట్టి దేవుణ్ణి ప్రేమించేవాడు ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటాడు. దేవుణ్ణి హత్తుకొని జీవించేవాడు ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని చెప్పడానికి కారణం ఏమిటంటే మోషే దేవుని యొక్క గుణాలు లక్షణాలను కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఈ యొక్క మరి ఐదు లక్షల కాలుబలాన్ని అతడు ఒక్కడే నడిపించడానికి గల కారణం ఏమిటంటే అంత ఓర్పు కలిగినటువంటి వాడు, అంత మంచి నైజం కలిగినటువంటి వాడు, అంత మంచి నాయకుడి లక్షణాలు కలిగినటువంటి వాడుగా మనం చూడొచ్చు. ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై వచనంలో కీడు చేయు వారికి, కీడు చేసే వారికి కూడా నువ్వు కీడు చేయటానికి వీల్లేదు. కాబట్టి కీడుకు ప్రతి కీడు అనేది లేనే లేదు. ఈ యొక్క మరి ప్రభువును నమ్మినటువంటి ఎవరైనా సరే ఇలాంటి లక్షణాలు మనము కలిగి ఉండాలి. కాబట్టి దేవుణ్ణి ప్రేమించాము అని చెప్పుకునేటువంటి మనము ఇలాంటి నైజం మనము కలిగి ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. చూడండి, మనం ఇంకా చూడగలుగుతాము. ఆ యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము ఏడో వచనంలో ఈ యొక్క మరి దేవుని ప్రేమించేవాడు చెడు తలంపులను కూడా తలంచడు. చెడు అనేది తన యొక్క దేహంలో ఉండదు, చెడు అనేది తన యొక్క తలంపుల్లో ఉండదు, తన క్రియలలో చెడు అనేది ఉండదు. అలాంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలు దేవుని బిడ్డలు ఉంటారు, దేవుని జనాంగం ఉంటుంది, దేవుని ప్రేమించేటువంటి వారు ఆ విధంగా ఉంటారు. చూడండి, ఇక్కడ యాభై ఎనిమిదో అధ్యాయం యెషయా గ్రంథం ఏడో వచనంలో చెడు తలంపులు మానుకొనుము అని రాయబడుతూ వచ్చింది. చెడు తలంపులు మనము చేయకూడదు, చెడు ఆలోచనలు మనము చేయకుండా మనము శ్రేష్టమైనటువంటి విధానాల్లోనే మనం ఉండాలి. మన తలంపులు చక్కగా ఉండాలి, మన ఆలోచనలు సరైనటువంటి ఆలోచనలుగా ఉండాలి. కీడు చేసే ఆలోచనలు చేయకూడదండి. ఇది మనము గ్రహించవలసినటువంటి వారు. ఆది కాండం ఆరో అధ్యాయం ఐదో వచనంలో అక్కడ రాయబడుతూ వచ్చింది దేవుని యొక్క మాట. దేవుడు చెప్పే మాట ఏమిటి అనంటే, మనుషుల యొక్క విధానాలు ఎలాగ ఉన్నాయంటే వారి ఊహ ఎంతయు చెడ్డదే, వారి యొక్క ఆలోచనలు అంతా కూడా చెడ్డవే అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇక మీదట భూమిని నేను శపించను అని దేవుడు మాట్లాడటానికి గల కారణం ఏమిటి అనంటే, మనిషి యొక్క స్వభావము, పాపపు స్వభావము, చెడ్డ స్వభావము, ఇలాంటి వ్యక్తులతోటి దేవుడు జీవించాలని అనుకున్నాడు. ఎలాగ జీవించాలని అనుకున్నాడో తెలుసా? మనము ఆయనలాగా మారి జీవించాలని అనుకున్నాడు. మరి మారటం ఎలాగా అంటే, ఆయన రూపాన్ని తగ్గించుకున్నాడు. మనలను మార్చడం కొరకు, మనను మనతో సహవాసం ఏర్పాటు చేసుకున్న నిమిత్తమై, మనతో ఆయన ఉన్న నిమిత్తమై తన రూపాన్ని మార్చుకున్నాడు. ఒక ఆయన అన్నాడు, ఆకాశమా ఆకాశములు పట్టజాలిన రూపం కలిగినటువంటి దేవా అని ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి ఇలాంటి దేవుడు మన కొరకాయ ఆయన తన రూపాన్ని తగ్గించుకున్నాడు. ఎంత మాత్రం దేవదూతల స్వభావము లేనటువంటి వాడై దాసుని స్వరూపముగా పుట్టి మనుషుని పోలికగా ఆయన ధరించుకొని ఈ యొక్క భూమి మీదకి యేసుక్రీస్తును పేరును భూమి మీదకు వచ్చాడు. వచ్చి ఆయన మనందరి నిమిత్తమై ఆయన భూమి మీద తిరిగాడు. ఆయన భూమి మీద పండించినటువంటి యొక్క పంటను తిన్నాడు. ఆయన ఈ యొక్క భూమి మీద మోకరించినాడు. ఆయన ఈ భూమి మీద కన్నీరు పెడుతూ వచ్చాడు. ఈ భూమి మీద ఆయన సంతోషిస్తూ వచ్చాడు. ఈ భూమి మీద ఆయన నడుస్తూ వచ్చాడు. ఈ యొక్క గాలిని గద్దిస్తూ వచ్చాడు. సముద్రం మీద నడుస్తూ వచ్చాడు. అనేక అద్భుత కార్యాలు భూమి మీద చేస్తూ వచ్చాడు. కళ్ళు లేని వాళ్ళకు కళ్ళు, కాళ్ళు లేని వాళ్ళకు కాళ్ళు, కుష్టి రోగులను బాగు చేస్తూ వచ్చాడు. ఆయన మరి దారిద్ర్యతలో ఉన్నటువంటి వారిని పైకి లేవనెత్తుతూ వచ్చాడు.
ఎన్ని కార్యాలు ఎవరి కొరకు తెలుసా? నీ కొరకు, నా కొరకై. మనలను ఆయన ఈ యొక్క చెడుతనం నుంచి ఆ మరి రక్షించి, మనలను బాగు చేసి, మనలో ఉన్నటువంటి కల్మషాన్ని తీసివేసి, తన బిడ్డగా స్వీకరించి, తన సొత్తుగా నిన్ను చేసుకొని, పరలోక రాజ్యాన్ని తీసుకొని, ఆయన రొమ్మును ఆనించుకొని, ఆయన నిన్ను ముద్దు పెట్టుకొని, ఆయన నీ కొరకై ఏర్పాటు చేస్తూ వచ్చిన ఆ పునాదులు కలిగినటువంటి ఆ పట్టణంలో ఆయన సిద్ధం చేస్తూ వచ్చినటువంటి ఆ యొక్క మరి భవనంలో నిన్ను ఉంచు నిమిత్తమై ఆయన నీ కొరకై ఇంకా ఆలోచన చేస్తూనే ఉన్నాడు. కాబట్టి మనం ఇష్టపడాలి. ప్రభువును మనం ఇష్టపడవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రభువును మనము హత్తుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి దేవుణ్ణి ప్రేమించబద్ధులమై ఉన్నాం. అతడు నన్ను ప్రేమించుతున్నాడు. మోషే దేవుణ్ణి ప్రేమించాడు. మోషే దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టే కష్టమైన నష్టమైన ఇశ్రాయేలు జనాంగాన్ని ఆ యొక్క పది తెగుల నుంచి రక్షించి, ఆ పది తెగుల నుంచి వారిని మరి రక్షించడమే కాకుండా ఆ బానిస సంకెళ్ళలో నుంచి కనాను దేశానికి నడిపించాడు. ఎన్ని వ్యతిరేకతలు, ఎంత మరి ఆ ప్రెషరు ఆయనకు ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ఉండినా సరే దేవుని యొక్క వాక్యాన్ని పాటించాడు. దేవుని కొరకై చక్కగా నడుస్తూ వచ్చాడు. నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైనటువంటి వాడని దేవుని దగ్గర నుంచి ప్రశంసలు పొందుతూ వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి బలను చేరక పూర్వము మోషే లాంటి జీవితమేనా మనది? చెడుతనాన్ని అసహించుకుంటున్నామా? కోపానికి దూరంగా ఉంటున్నామా? తర్వాత కీడుకు ప్రతి కీడు చేయకుండా మనము లోకంలో జీవిస్తూ ఉన్నామా? చెడు తలంపులు, చెడు ఆలోచనల నుంచి మనము మరి జాగ్రత్తగా ఉంటున్నామా? ఆ విధంగా ఉంటే నువ్వు బల్లకు పాత్రుడివి. ఆ విధంగా ఉంటే దేవుని యొక్క బల్లను సమీపించ బద్ధుడివై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, మోసపోకుడు, దేవుడు వెక్కిరింపబడడు. మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోసేటువంటి వాడిగా ఉంటాడు. పాపంలో ఉండి పాపంలో జీవిస్తూ దేవుడు దేవుడు అని అంటే దానివల్ల నీకు నిత్యాగ్నిగుండం తప్పించి మరొకటి ఏమీ కూడా లేదు. కాబట్టి ప్రభువుని హత్తుకోవాలి, మోషే వలె ప్రభువుని హత్తుకోవాలి, ప్రభువుని ప్రేమించాలి. అప్పుడు నిన్ను లోకంలో తప్పిస్తాడు. ఇరుకులో, ఇబ్బందుల్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, నీకు ఏదన్నా హాని కలుగుతూ ఉన్నప్పుడు, నీ పక్కన పదివేల మంది పడినా నీకు ఏ భయం ఉండదు, నీకు ఏ కీడు రాదు, నీ గుడారాన్ని సమీపించదు. ఆయన తోడుగా ఉంటాడు. యోసేపుకు తోడుగా లేడా? ఆయన దానియేలుకు తోడుగా లేడా? షద్రకు మేషాకు అబేద్నెగోలోకి ఆయన తోడుగా లేడా? ఉన్నాడు కదా. నీకెందుకు తోడుగా ఉండడు? ఉంటాడు. మోషేకి కూడా తోడుగా ఉన్నాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించబద్ధులమై ఉన్నాం. దేవుని కొరకు మనము జీవించబద్ధులమై ఉన్నాం. కాబట్టి బల్లను సమీపించ పూర్వమే మనల్ని మనం పరిశీలన పరిశీలన చేసుకుంటాం. ఒకవేళ మనం ఇలాంటి లక్షణాలు లేకపోతే సరిదిద్దుకుందాం. ఒకవేళ మనలో ఈ వీటిల్లో ఉన్నటువంటి లక్షణాలు మనలో లోపం మరి ఆ లోపంగా ఉంటే ప్రభు దగ్గర క్షమాపణ పొందుదాం. ఆ విధంగా చేసి ఆ యొక్క బలను సమీపిస్తాం. ప్రభు మనకి సహాయం చేయను కాక. ఆమేన్.